Hi hello welcome back to our channel. ఈరోజు అయితే బోట్ నెక్ బ్లౌజ్ చాలా ఈజీగా ఎలా కటింగ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలో చూపిస్తానండి. ముందు వీడియోలో అయితే కటింగ్ అయితే అప్లోడ్ చేశాను. కొత్తగా నేర్చుకునే వారికి అయితే ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో నా వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది అయితే net cloth, net blouse plus satin plus cotton three layers అయితే జాయింటింగ్ అయితే చేయాలి. అది ఎలాగో చూపిస్తాను. ఫస్ట్ నెట్ యొక్క ఒరిజినల్ అనేది కిందికి ఉంచుకోవాలండి, ఆపోజిట్ అనేది పైకి ఉంచుకోవాలి. అలాగే అలాగే సాటిన్ కూడా దానికి టూ టైప్స్, ఒరిజినల్ ఒకటి అలా ఉంటుంది కదా. సో ఇలా స్మూత్గా ఉండేదేమో ఒరిజినల్ అండి, కొంచెం రఫ్గా ఉండేది ఏమో do opposite వస్తుంది. సో ఒరిజినల్ అనేది కిందికి ఉంచుకోవాలి. మనం నెట్ ఉంచుకున్నాం కదా, అలా అలా ఉంచుకుంటే మనకి నెట్ అనేది షైనింగ్గా నీట్గా కనబడుతుంది. ఆ పైన వచ్చేసి మళ్ళీ ఈ లైనింగ్ అనేది క్లా లైనింగ్ క్లాత్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. కన్ఫ్యూజ్ అయితే కాకుండా చాలా జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదండి, నేను నెట్ క్లాత్ నెట్ ఒరిజినల్ కిందికి ఉంచాను, అలాగే సాటిన్ ఒరిజినల్ కూడా కిందికే ఉంచాను. దానిపైన అయితే కాటన్ లైనింగ్ అయితే వేసాను. సో దీన్ని అయితే చుట్టూ అయితే జాయింటింగ్ అయితే చేసుకుందాము. సో క్లాత్ కుట్టడం రాలేదు అంటే పిన్స్ పెట్టుకుంటే ఇంకా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు అండి. సో ఇక్కడ నేనైతే ఇలా చుట్టూ జాయింటింగ్ చేసి ఎక్స్ట్రా అనేది అయితే మొత్తం కటింగ్ అయితే చేసేసాను. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా డ్రాప్ అయితే పెట్టాను. సో దీనికి కూడా మొత్తం జాయింటింగ్ చేసి ఎక్స్ట్రా అనేది మొత్తం కటింగ్ అయితే చేసుకున్నానండి. సో ఇక్కడ ప్రిన్స్ కట్ షేప్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను. మీకు ఎక్కడైనా డౌట్గా అనిపిస్తే అయితే కటింగ్ వీడియో కూడా దీని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, అది కూడా చూసేయండి. సో ఇక్కడ అయితే ఇలా పెట్టేసాను కదా, ఆల్రెడీ నాకు ఇక్కడ మార్కింగ్ అనేది ఉంది. సో ఇక్కడ మిడిల్ నుంచి రెండు రెండున్నర ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర చేసుకొని మళ్ళీ తర్వాత రెండు ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ మిడిల్లోకి అయితే మనము ఫోర్ ఇంచెస్ వరకు అయితే పైకి మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, చంక భాగం సైడు అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ చేసుకొని ఇలా మనము ప్రిన్స్ కట్ మార్కింగ్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది అయితే సైడ్కి మనము ఇలా ఫోర్ నార్మల్ బ్లౌజ్కి ఫోర్త్ డాట్ అనేది వేసుకుంటాం కదా, అలా వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడైతే ఆల్రెడీ నాకు మార్కింగ్ అనేది ఉంది కాబట్టి ఇది ఇంకో వైపుకి మార్కింగ్ రావాలి అంటే ఇలా అయితే నేను చాక్ పీస్తో అయితే మార్కింగ్ చేసుకొని ఇంకో సైడ్ ఇలా ప్రెస్ చేసుకుంటే అయితే మార్కింగ్ అనేది వస్తుంది. సో ఇక్కడ చాక్ పీస్తో అయితే అయితే మళ్ళీ మార్కింగ్ చేశాను కదా.
సో ఇలా చేసిన తర్వాత దీన్ని ఇంకో వైపుకి అయితే ఫోల్డింగ్ చేసుకొని మనము ప్రెస్ చేసుకుంటే ఇలా చేసుకుంటే మనకి వన్ సైడ్ మనము మెజర్తో అయితే ఎలా ఫోల్డింగ్ చేసుకున్నాం, మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అలాగే ఇంకో సైడ్ కూడా మనకి మార్కింగ్ అనేది వస్తుంది. సో అప్పుడైతే ఈజీగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇలా మార్కింగ్ వచ్చింది కదండి. ఫస్ట్ అయితే మార్కింగ్ ఎలా ఉందో అలా అయితే మనము సింగిల్గా అయితే కుట్టు వేసుకుందాము. మనకి పైపింగ్ కావాలి అంటే మొత్తము త్రీ పీసెస్ కటింగ్ చేసుకొని పైపింగ్ చేసుకొని జాయింటింగ్ చేసుకుంటే కొంచెము ఎక్కువ టైం పడుతుంది కదా. సో ఇది మొత్తం సెల్ఫ్ క్లాత్ కాబట్టి నాకు పైపింగ్తో యూజ్ ఏం లేదండి, అందుకే ఇలా డైరెక్ట్గా ఈజీగా అయిపోతుంది ఇలా జాయింటింగ్ అనేది చేసుకుంటే. సో క్లాత్ అనేది కదలకుండా ఉండాలి కాబట్టి ఫస్ట్ అయితే మనకి ప్రిన్స్ కట్ షేప్ ఎలా ఉందో అలా అయితే ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఇటు ఇంకో సైడ్కి కూడా ఇంకో చిన్న కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా ఇటు టూ సైడ్స్ అయితే మనం డాట్ ఎలా వేసుకుంటామో అలా అయితే కుట్టు అయితే వేసాను. సో ఇలా వేసి ఇలా డైరెక్ట్ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే మనకి కొంచెం అంత నీట్గా కనిపించదు కాబట్టి ఈ మిడిలో ఎక్స్ట్రా ప్లేస్ అనేది క్లాత్ అనేది ఉంది కదండి, అది అయితే ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ ఈ కటింగ్ అయిపోయిన తర్వాత మనకి ముందు జాయింటింగ్ చేసుకున్నాం కదా, అది సేమ్ క్లాత్ను ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టుకోవాలి. ఇది మాత్రము చంక భాగం సైడ్ నుంచి స్టిక్ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే చివరి వరకు వచ్చేసరికి నీట్గా ఉంటుంది. ఈ కుట్టు అనేది ఒక పావు ఇంచు డిస్టెన్స్లో అయితే వేసుకోవాలండి. సో క్లాత్ను అయితే కరెక్ట్గా సెట్ చేసుకుంటూ మనము చేతితో తిప్పుకుంటూ అయితే కుట్టు అనేది వేసుకోవాలి. క్లాత్ను మాత్రమే ఎక్కడ సాగదీయకూడదండి. సో ఎలా మార్కింగ్ చేసుకున్నామో ఎలా కటింగ్ చేసుకున్నామో యాజ్ టీజ్గా అలాగే కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. సో ఇక్కడ కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే మాత్రము కొంచెము తక్కువ వచ్చిన క్లాత్ని అయితే కొంచెం లాగినట్టు చేసుకుంటే మనకి క్లాత్ అనేది ఈక్వల్గా వస్తుంది. ఇలా వన్ సైడ్ అయితే అయిపోయింది కదా, ఇంకో సైడ్ కూడా మనం ఈ కుట్టు అనేది వేసుకుందాము. కంపల్సరీగా అయితే డబుల్ కుట్టు అనేది వేసుకోవాలి. డబుల్ కుట్టు అనేది వేసుకుంటే కుట్టు అనేది గట్టిగా ఉంటుంది. సో మనకి ఎక్కువ రోజులు కూడా కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా డబుల్ కుట్టు అనేది వేసుకోవాలి. సో ఇలా వన్ సైడ్ వేసాను కదా, అలాగే సేమ్ ఇంకో సైడ్ కూడా మనము ప్రిన్స్ షేప్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి.
ఇలా మీకు కుట్టు కనిపించట్లేదని మార్కింగ్ అయితే చేశానండి. సో ఇలా సేమ్ మనకి కుట్టు ఎలా ఉందో అలాగో అయితే ఉంచుకొని మిగిలిన ఒక పావు ఇంచు లోపలికి అయితే క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఆ స్టిచ్చింగ్ అనేది మిడిల్లో ఉండాలి. మిడిల్లో ఉంచుకొని ఒక పావు ఇంచు డిఫ్ డిస్టెన్స్లో మనము కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇక్కడ త్రీ లేయర్స్ ఉన్నాయి కాబట్టి కరెక్ట్గా లోపట అయితే కరెక్ట్గా సెట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. లేదు అంటే ముడతలాగా వస్తుంది, క్లాత్ సపరేట్ అయిపోయి మనకి కుట్టు పడలేదు అన్నట్టుగా అయితే ఏర్పడుతుందండి. అందుకే కొంచెం జాగ్రత్తగా అయితే స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ అనేది వేసుకున్న తర్వాత డబుల్ కుట్టు అనేది వేసుకోవాలి. సో ఫైనల్లీ అయితే ఇక్కడ డాట్స్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు అయితే చూడండి, ప్రిన్స్ కట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. మిడిల్లో షేప్ చూసారా, ఇక్కడ కూడా చాలా బాగా వచ్చిందండి. సో ఇక్కడ మనకి సైడ్ డాట్ అనేది వేసుకోవచ్చు, లేదు అంటే దాని పక్కనే ఇంకొక డాట్ అనేది మనం సింగిల్ డాట్ బ్లౌజ్కి అయితే ఎలా వేసుకుంటామో అలా వేసుకున్నా కూడా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది సూపర్ వస్తుందండి. సో మనకి ఎలా స్టిచ్చింగ్ చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనే ఐడియా అయితే ఒక్కో బ్లౌజ్ మీద ట్రై చేసినా కూడా చాలా బాగుంటుంది. సో నేనైతే ప్రిన్స్ కట్ బ్లౌజ్కి ప్రిన్స్ కట్ షేప్ పక్కన ఇంకొక డాట్ అనేది వేస్తాను. ఇలా సైడ్కి కూడా ఒక డాట్ అనేది వేస్తాను. ఫిట్టింగ్ అనేది సూ చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. మనకి ప్యాడెడ్ బ్లౌజెస్ ఎలా ఉంటాయో అలా అయితే నీట్గా కనబడుతుందండి. సో చూసారు కదా, ఫైనల్లీ అయితే ఫ్రంట్ కట్ ఫ్రంట్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ షేప్ అనేది మనకి ఇలా వస్తుందండి. ఇక్కడ క్లాత్ కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే అయితే కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి అయితే నడుం పట్టి అనేది జాయింటింగ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ షేప్ అనేది మనకి షేప్ పట్టీలా ఎలా ఉంటుందో అలా అయితే కటింగ్ చేసుకున్నాం కదా. దీనికి అయితే ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ రాకుండా మధ్య మధ్యలో ఇలా చిన్నగా ప్రిల్స్ అయితే పెట్టాలి. లేదు అంటే మనకి బ్లౌజ్ అనేది షేప్ అవుట్ అవుతుంది. కాబట్టి కంపల్సరిగా చిన్న చిన్నగా ప్రిల్స్ అయితే పెట్టుకుంటూ మనము దీని ఫ్రంట్ పార్ట్కు అయితే నడుం పట్టి అనేది వేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మళ్ళీ మనము రివర్స్ చేసుకొని ఈ స్టిచ్చింగ్ చేసి హిమ్మింగ్ చేసేటప్పుడు అయితే నీట్గా ఉంటుంది.
ఇలా క్లాత్ను రివర్స్ చేసుకొని ఈ మనం కుట్టిన ఈ ఎడ్జెస్ అనేవి ఉంటాయి కదండి, అవి అయితే ఈ ఎక్స్ట్రా జాయింట్ చేసిన లైనింగ్ వైపుకే ఉంచుకొని దానిపై నుంచి అయితే ఒకటి అణిగే కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీనికైతే హిమ్మింగ్ అనేది ఏం లేదు కాబట్టి ఇదే క్లాత్ను అయితే డబుల్ ఫోల్డింగ్ చేసుకొని అయితే కుట్టుకుంటున్నాను. సో హిమ్మింగ్ కావాలి అంటేనైతే మనకి పైన బొద్దున్న క్లాత్ కానీ ఫస్ట్ పైన మలుచుకొని కుట్టుకున్న నీట్గా ఉంటుంది. సో నేనైతే ఇక్కడ హిమ్మింగ్ అనేది చేయట్లేదు కాబట్టి డైరెక్ట్గా డబుల్ ఫోల్డింగ్ చేసి అయితే కుట్టుకుంటున్నాను. మనము మధ్య మధ్యలో ఇలా ప్రిల్స్ పెట్టుకోవడం వల్ల ఇలా క్రాస్గా వచ్చినప్పుడు అయితే మనకి క్లాత్ అనేది ఇలా అడ్జస్ట్ అవుతుంది. సో ప్రిల్స్ పెట్టుకొని మనము ఇలా నడుం పట్టి అనేది వేసుకుంటే మనకి క్రాస్ వచ్చిన దగ్గర కానీ స్ట్రైట్గా వచ్చిన దగ్గర కానీ క్లాత్ అనేది అడ్జస్ట్ అయ్యి ముడతలు అనేవి రాకుండా మనకి షేప్ ఎలా కట్ చేసుకున్నామో అలా అయితే బ్లౌజ్ అనేది కనబడుతుంది. సో నీటి నీట్ ఫినిషింగ్ రావాలి అంటే మనము దానికి తగ్గట్టుగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ టోటల్లీ అయితే ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. మనకి షేప్ అనేది చూసారు కదండి, బోటిక్లో వందలకు వందలు పెట్టి కుట్టించుకున్నా మనము ఇంట్లో టైలర్స్ దగ్గర కుట్టినా కూడా సేమ్ ఫినిషింగ్ అయితే చాలా ఈజీగా అయితే ఇవ్వచ్చు. ఇక్కడ బ్యాక్ పార్ట్కి కూడా మనం జాయింటింగ్ అనేది చేసుకున్నాం కదా, ఇలా షోల్డర్ మిడిల్లో నుంచి అయితే డాట్ అనేది వేసుకోవాలి. ఇది ఒక ఫోర్ ఇంచెస్ వరకు అయితే డాట్ అనేది వేసుకోవాలండి. సో అలా వేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. నెక్ షేప్ అనేది నీట్గా కనబడుతుంది కాబట్టి ఒక four inches four and half inches వేసుకున్నా కూడా పర్లేదు. కంపల్సరీగా మనము ఏ స్టిచ్చింగ్ అనేది వేసుకున్నా కూడా డబుల్ కుట్టు అనేది కంపల్సరీగా వేసుకోవాలి. సో ఇలా టూ సైడ్స్ అయితే మనము బ్యాక్ డాట్ అనేది వేసుకోవాలి. షోల్డర్ మిడిల్లో నుంచి అయినా వేసుకోవచ్చు, లేదు అంటే మనకి మిడిల్లో నుంచి ఫోర్ ఇంచెస్ వరకు అయినా వేసుకోవచ్చు. సో ఇక్కడ డాట్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దీనికైతే ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకుందాము. సో డ్రాప్ అయితే చాలా నీట్గా కనబడుతుంది కదా. ఫైనల్లీ అయితే
చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది జాయింటింగ్ అనేది చేసుకుందాము. సో ఇక్కడ ఉక్స్ పట్టి కోసం అయితే లైనింగ్ ఓన్లీ లైనింగ్ అయితే యూజ్ అయితే చేస్తున్నానండి. కింద అయితే ఫోల్డింగ్ ఏమీ అవసరం లేదు, ఎందుకంటే కింద నడుం పట్టి అనేది వస్తుంది కాబట్టి మనము స్ట్రైట్గా కుట్టేసుకుంటే సరిపోతుంది, ఫోల్డింగ్ ఏమీ అవసరం లేదు. మనం ఉక్స్ పట్టీని అయితే ఎలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటామో అలా టూ ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి ఉక్స్ పట్టి స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టి కోసం అయితే లైనింగ్ ప్లస్ సాటిన్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. మనకి సాటిన్ ప్లస్ నెట్ క్లాత్ వేసుకున్నా కూడా పర్లేదు. సో నెట్ అనేది చిరిగిపోతుంది కాబట్టి ఇలా ఇలా సాటిన్ ప్లస్ లైనింగ్ అయితే వేస్తున్నాను. సో ఇక్కడైతే ఫోల్డింగ్ అనేది ఏమీ అవసరం లేదు, స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనకి కాజా పట్టి అనేది ఒరిజినల్ సైడ్ వస్తుంది కాబట్టి ఇలా ఒరిజినల్ సైడ్ ఒక టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. ఫస్ట్ మనకి క్లా మెయిన్ క్లాత్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక ఫోల్డింగ్, ప్లస్ మళ్ళీ లోపలికి అయితే మళ్ళీ ఒక ఫోల్డింగ్ ఇలా చేసుకుంటే కాజా పట్టి స్టిచ్చింగ్ అయితే ఈజీగా ఉంటుంది. మనకి ఇలా బయటికి ఒక పావు ఇంచు డిఫరెన్స్లో ఇంకొక కుట్టు వేసుకుంటే మనకి ఆ రెండు కుట్ల మధ్యలో కాజా కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకి ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకున్న తర్వాత అయితే రెండు ఈక్వల్గా ఉన్నాయా లేవా అనేది అయితే చూసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే సేమ్ ఉండేట్టు అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ రెండు సేమ్ వచ్చాయి కదండి. ఇప్పుడు దీనికి అయితే మనము సేమ్ సెల్ఫ్ క్లాత్తో అయితే పైపింగ్ అయితే చేస్తాను. సో థ్రెడ్ అనేది యూజ్ చేయకుండా అయితే డైరెక్ట్ పైపింగ్ అనేది వేస్తున్నానండి. ఇది ఒక ఇంచు పావు విడుతూ ఉన్న క్లాత్ అయితే తీసుకొని థ్రెడ్ అనేది వేయట్లేదు కాబట్టి డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ అనేవి మనకి ఇలా క్లాత్ వైపుకి ఉంచుకో కటింగ్ వైపుకి ఉంచుకో నెక్ సైడ్ ఉంచుకోవాలి. నెక్ సైడ్ ఉంచుకున్న తర్వాత మనకి ఇక్కడ కాజా పట్టి దగ్గర అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకొని మనకి నెక్ షేప్ అనేది ఎలా ఉందో అలా అయితే కుట్టుకోవాలండి. మనకు దీని నెక్కు పైపింగ్ అనేది వేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా క్రాస్ పీస్ తీసుకోవాలి. ఇలా తీసుకొని అయితే మనకి నెక్ ఎలా ఉందో సేమ్ అలాగే కుట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఒకటి పావు సారీ అండి వన్ ఇంచ్ క్లాత్ అయితే మధ్యలో ఉంచుకున్నాను. అక్కడ ఇలా కొంచెం స్ట్రైట్గా కుట్టినట్టు చేసుకొని మళ్ళీ సేమ్ యాస్టీజ్గా నెక్ అనేది ఎలా ఉందో అలా కుట్టుకోవాలి. మనము ఈ క్లాత్ను లా సాగదీసినా పర్లేదు కానీ మనము బ్లౌజు నెక్కును అనేది సాగదీయకుండా కరెక్ట్ చేతితో అయితే తిప్పుకుంటూ కుట్టుకోవాలి. కరెక్ట్గా సెట్ చేసుకుంటూ అయితే కుట్టుకుంటూ రావాలి. మనం పైపింగ్ కోసం అయితే క్లాత్ అనేది జాయింటింగ్ చేసాం కదా, ఇలా జాయింటింగ్ చేసిన తర్వాత సీజర్తో అయితే చిన్న చిన్నగా టక్స్ అనేవి పెట్టుకోవాలండి. ఇక్కడ టక్స్ పెట్టుకుంటూ ఉంటే మనకి మళ్ళీ దీన్ని రివర్స్ ఫోల్డింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం దగ్గర దగ్గరగా అయితే టక్స్ అనేవి పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్ అనేది కట్ కాకుండా మనం ఆల్రెడీ ఇక్కడ స్టిచ్చింగ్ అనేది వేసాం కదా, ఆ స్టిచ్చింగ్ వరకు అయితే చిన్న చిన్నగా టక్స్ అనేవి ఇచ్చుకోవాలి.
సో ఇక్కడ మనం టక్స్ అనేవి ఇచ్చాం కదా, సో ఇలా మళ్ళీ క్లాత్ను రివర్స్ చేసుకొని మనకి థ్రెడ్ పైపింగ్ అనేది ఎంతవరకు చేసుకుంటామో చిన్న సన్నంగా ఉంటుంది కదా, సో అలా మనకి ఎంత వరకు కనబడాలో అంతవరకు అయితే ఉంచుకొని మిగిలినంత లోపలికి అనేది ఫోల్డింగ్ చేయాలండి. సో ఇలా సెల్ఫ్ పైపింగ్ అనేది వచ్చినప్పుడు ఇలా చేసుకుంటే నీట్గా ఉంటుంది. సో ఇక్కడ చాలా మందం అయిపోయింది కదండి, ఇక్కడ ఫుట్ దగ్గర అయితే అస్సలకి కదలడం లేదు. సో కొంచెం జా ఇలా మందం క్లాత్ కుట్టినప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇక్కడైతే కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ కొంచెం కొంచెంగా ఫోల్డింగ్ చేసుకుంటూ మనము ఈ పైపింగ్ అనేది మొత్తము జాయింటింగ్ అనేది చే ఫోల్డింగ్ చేసుకుంటూ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడికి వచ్చినప్పుడు చివరన క్లాత్ అనేది కరెక్ట్గా లోపటికి అనుకొని మరి మనము జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా టోటల్గా అయితే జాయింటింగ్ అనేది చేశాక చూపిస్తాను. సో మీరు కూడా ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మనం థ్రెడ్ పైపింగ్ కంటే ఇంకా ఈజీగా చాలా తక్కువ టైంలో అయితే మనం ఇలా పైపింగ్ అనేది వేసుకోవచ్చు. దీనికి దానికి అయితే ఏమీ డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదండి. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఇక్కడ వరకు చూసారు కదండి, ఫస్ట్ అయితే అయిపోయింది కదా. సో మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంది కదా, దాన్ని అయితే ఒక పావు ఇంచు డిస్టెన్స్లో అయితే మళ్ళీ ఇంకొక డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకి హిమ్మింగ్ చేయాల్సిన అవసరం అయితే ఏమి లేదు. ఫైనల్లీ అయితే నేను చూపించాలి అని అనుకున్న బ్లౌజు స్టిచ్చింగ్ అయితే చూపించానండి. సో నా వీడియో అయితే మీకు స్టిచ్చింగ్ వరకు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. దీని కటింగ్ వీడియో అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చూసేయండి.